రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను వెంటనే, కరెంటు ట్రూ అప్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. కరెంటు ట్రూ అప్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలి. పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ party మార్షల్. రద్దు చేయాలి కరెంటు ట్రూ అప్ ఛార్జీలను వెంటనే, కరెంటు ట్రూ అప్ ఛార్జీలను వెంటనే.
అధికారంలోకి రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట ఈరోజు చెప్తుంది. మేము అధికారంలోకి వస్తే కరెంటు బిల్లులు పెంచం అనేటువంటిది, స్మార్ట్ మీటర్లు పెట్టం అనేటువంటిది ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు ఒకటి, అధికారంలోకి వచ్చినాక అలాంటి ఏమి మేము పెట్టం అనేటువంటిది చంద్రబాబు నాయుడు నేరుగా స్వయాన చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు స్మార్ట్ మీటర్లు చూసుకుంటే ప్రభుత్వ సంస్థల్లోనూ అదేవిధంగా వ్యాపార సంస్థలకి ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. రైతాంగానికి సంబంధించినటువంటి మీటర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఓ పక్క విద్యుత్ ఛార్జీల మీద వేస్తున్నారు. సర్దుబాటు పేరుతో, సర్ఛార్జీల పేరుతో యూనిట్లు కాలేదానికన్నా వీటి ఖర్చు ఎక్కువగా ఈరోజు ఉంటుంది. పోయిన నెల మూడు వందల రూపాయలు బిల్లు వస్తే ఈ నెలలో చూసుకున్నప్పుడు ఐదు వందల ఎనభై రూపాయలు వచ్చినటువంటిది అనేక మంది చెప్తున్నారు. అంటే బిల్లులు ఈరోజు ఏదైతే ఈ ప్రభుత్వం చెప్పిందో వాటిని మర్చింది. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కరెంటు ఛార్జీలు పెంచినప్పుడు ఓ పక్క తెలుగుదేశం నాయకులు ఈదుల్లోకి వచ్చి ఇది దుర్మార్గం అనేటువంటి చెప్పినటువంటి ప్రభుత్వం ఈరోజు వాళ్లే ఆ పనులు చేస్తే వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి ఈరోజు ఉండేటువంటి ఈ ప్రభుత్వానికి ఎలాంటి తేడా లేదనేటువంటి సందర్భంగా తెలియజేస్తున్నాం. కేంద్రంలో ఉండేటువంటి బీజేపీ ఏదైతే చెప్పిందో వాటిని తూచా తప్పకుండా ఆ రోజు వైఎస్ఆర్సీపీ చేసి ఈరోజు తెలుగుదేశం చేస్తుంది. ఓ పక్క adani కోసం కరెంటు ఛార్జీలు పెంచేదానికి ఆ రోజు వాటి మధ్య జరిగిన ఒప్పందంలో వైఎస్ఆర్సీపీ ఒప్పందం చేసుకుంటే ముడుపులు అందాయి.